మనలో చాలా మంది రీసెంట్ గా రిలీజ్ అయిన ధురంధర్ సినిమా చూసే ఉంటారు. ఇది రియల్ లైఫ్ ఇన్సిడెంట్స్ ని బేస్ చేసుకుని తీసిన సినిమా. ఈ మూవీలో రణ్వీర్ సింగ్ యాక్ట్ చేసిన రోల్ మన ఇండియన్ సోల్జర్ అయిన మోహిత్ శర్మ యొక్క లైఫ్ స్టోరీగా చెప్పుకుంటున్నారు. మోహిత్ శర్మ మన ఇండియన్ సోల్జర్, కానీ ఒక మిషన్ కోసం తన్ని తాను ఒక టెర్రరిస్ట్ లా మార్చుకున్నాడు. అతను యూనిఫామ్ లో ఉన్నప్పుడు లుక్ ఎలా ఉందో మీరు కూడా ఒకసారి చూడండి. కాశ్మీర్లో ఉండే టెర్రరిస్ట్ ఎవరైతే లోకల్ పీపుల్ ని బ్రెయిన్ వాషింగ్ చేస్తున్నారో వాళ్ళని పట్టుకోవడమే ఇతని టాస్క్. దీనికోసం అతని పేరుని ఇఫ్తికార్ భట్ గా మార్చుకున్నాడు. తన అటైర్ మొత్తం ఒక లోకల్ కాశ్మీరీ బాయ్ లా మలుచుకున్నాడు. ఒక ఫేక్ స్టోరీని క్రియేట్ చేసి టెర్రరిస్ట్ గ్రూప్స్ లో జాయిన్ అయ్యి వాళ్ళ రహస్యాలను తెలుసుకోవడం మొదలుపెట్టాడు. అంతేకాకుండా ఇండియన్ ఆర్మీ మీద రివెంజ్ తీసుకోవాలని వాళ్ళని నమ్మించేవాడు. తను ఇండియన్ సోల్జర్ అని ఎవరికైనా అనుమానం వస్తే సెల్ఫ్ డిఫెన్స్ కోసం వాళ్ళని హతమార్చేవాడు. ఈ మిషన్ సక్సెస్ అయిన తర్వాత మరొక మిషన్ కోసం అతన్ని అసైన్ చేశారు. ఆ మిషన్ లో తన ప్రాణాల్ని సైతం కోల్పోయాడు. అయినా సరే తనతో పాటు ఒక నలుగురు టెర్రరిస్టులని హతమార్చాడు. ఇలాంటి ఒక ప్రౌడ్ ఇండియన్ సోల్జర్ని కోల్పోవడం నిజంగానే బాధాకరం అయినప్పటికీ తన బ్రేవరీకి మరియు సాక్రిఫైస్ కి తన్ని డిఫెన్స్ లోనే హైయెస్ట్ అవార్డు అయిన అశోక చక్ర అవార్డుతో సత్కరించింది. ఇలాంటి ట్రూ ఇండియన్ సోల్జర్స్ కోసం అందరికీ తెలిసేలా చేయడం మన బాధ్యత. అందుకే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. ఇతని గొప్పతనం తెలిసేలా చేయండి.